సో మీరు అప్పుడు ఇల్లు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పుడు డిసప్పాయింట్ అయిపోయి, సో ఈ రంగంలో నేను నిజాయితీగా నీతిగా రాణించాలి, అందరికీ తెలియజేయాలని చెప్పి దాదాపు 11,000 మందికి మీరు ట్రైన్ చేసి ప్రొఫెషనల్స్ గా కూడా మార్చారు.
అవును, thank you అమ్మా.
And so hats off to you sir, congratulations, great success it is. And చూసుకున్నట్టయితే ఇప్పుడు గత 2-3 నెలలుగా కాస్త మందగించిందనే చెప్పాలి రియల్ ఎస్టేట్ రంగం. సో ఎందుకని అంటారు, రీజన్ ఏమై ఉంటుంది? అండ్ ఎన్నికల తర్వాత దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా?
ఇది $1 మిలియన్ క్వశ్చన్. ఇది మిలియన్ కూడా కాదు, బిలియన్ డాలర్. మీరు కొన్ని డైరెక్ట్గా అడిగితే పాలిటిక్స్ మేము మాకు ఇంట్రెస్ట్ ఉండదమ్మా, బట్ మీరు అడిగే ఆడియన్స్ కోసం కాబట్టి చెప్తాను.
Yeah.
ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక మాయాలోకం, డిజిటల్ మార్కెటింగ్ అనేది ఒక మాయాలోకం. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, చేస్తున్నాం అంటారు. ఇప్పుడు వీడియోగ్రాఫర్నో, వీడియో ఎడిటర్నో, లీడ్ జనరేషన్ అంటే చేస్తున్నాం సార్ అంటారు. బ్లాగ్ రైటింగ్ ఏం చేస్తారో మీకు చెప్పినా అర్థం కాదు, అదంటాడు ఇదంటాడు, మనకు అంత అవేర్నెస్ లేదు. అది ఎందుకు చెప్తానంటే real estate is good is bad. కరెక్ట్గా ఎన్నుకోకపోతే your gone. కరెక్ట్గా ఎన్నుకోవడం అంటే ఇందులో property, location, builder and good agent. చాలామంది ఏమవుతుందంటే ఏజెంట్ పెట్టుకుంటే వాడికి 2% కమిషన్ వల్ల మానేస్తారు. కానీ మీరు 2% చూస్తున్నారు, నేను యాజ్ ఏ కస్టమర్ 98% చూస్తున్నాం. అది ఎవరు గమనించరు. మీరు ఇచ్చే 2% 98% ఏది ఎక్కువ?
98.
సో మనం 98% కాపాడుకోవడానికి కుచ్ పానే కే లియే కుచ్ కోనా హై. సో 2% అనేది ఇవ్వాలి. ఇస్తే ఆయన ప్రొఫెషన్. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాం? You have some problem, you have some stomach pain, you have some headache, you have some other disease. వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఏం చేస్తాడు? వెళ్ళగానే మీకు మందులు రాస్తాడా? ఏం చేస్తారు డాక్టర్?
No, చెకప్ చేస్తారు.
ఫస్ట్ ఏం చెకప్ చేయడు, ఫస్ట్ మిమ్మల్ని ఎగ్జామిన్ చేస్తాడు. అంటే అడుగుతాడు. సపోజ్ ఫుడ్ పాయిజన్ అయింది మీకు, ఎక్కడో పార్టీకి వెళ్ళారు, ఏం తిన్నావు, లాస్ట్ 1 వీక్లో ఎక్కడెక్కడ ట్రావెల్ చేసావు, వాటర్ ఏం తాగావు, ఇవన్నీ కూడా అడుగుతారు కదా.
ఎగ్జాక్ట్లీ.
అడగగానే మందులు రాస్తారా? రాయరు. ఏం చేస్తారు? టెస్టులు రాస్తారు. ఏంటంటే సిబిపి, సియుఈ టెస్టులు రాసాక అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అంటే ఏ కస్టమర్ వచ్చినా examine, diagnose and then treat. డైరెక్ట్గా ట్రీట్ చేస్తే డాక్టర్ కూడా ఫస్ట్ వీక్ రాస్తాడు, రెండో వీక్ సక్సెస్ మారుస్తాడు. He's putting a trial because he's not a god to learn. Correct చెప్పడం కాదు, అది క్లిక్ అయితే వెల్ అండ్ గుడ్, క్లిక్ అవుతే నెక్స్ట్ టైం మార్చి తప్పితే సెప్టెంబర్ వస్తుంది కదా ఎగ్జామ్స్కి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. <laughs> భలే చెప్పారు సార్, రియల్ ఎస్టేట్ రంగాన్ని వైద్య రంగాన్ని క్లబ్ చేసి.
అంటే నాకు వాళ్ళేం ఎవరైనా ఇంకో చాలా ఎపిసోడ్లో చెప్పాను, real estate is almost equal to marriage proposal. ఎందుకంటే ఇక్కడ ఒక బయ్యర్ని సెల్లర్ని మాట్లాడి నెగోషియేట్ చేస్తాం, అక్కడ అమ్మాయి అబ్బాయిని మాట్లాడతాం, మిగతా ప్రాసెస్ అంతా సేమే. కట్నం ఎంత, ఉద్యోగం ఉందా, అందం ఉందా, డబ్బులు ఉన్నాయా, బ్యాక్గ్రౌండ్ ఉందా, అలవాట్లు ఉన్నాయా, క్లబ్కి వెళ్తే, ఇవన్నీ అబ్బాయి కోసం చెక్ చేసుకుంటాం, అమ్మాయి కోసం.
అమ్మాయిలు.
సో నెగోషియేషన్ జరుగుతుంది మధ్యలో.
ఎస్.
ఎక్కువ అందం ఉండే జాబ్ ఉంటే కట్నం ఇవ్వక్కర్లేదు, ఏమీ లేకపోతే కట్నం ఎక్కువ అడుగుతారు. సో రియల్ ఎస్టేట్లో కూడా ప్రాపర్టీ బాగుంది అనుకోండి, పెద్ద బయర్కి అంటే పెద్ద హోల్డ్ ఉండదు.
అవును.
ప్రాపర్టీ బాగాలేదనుకోండి, ఇప్పుడు వెనకాల ఏదో గ్రేవ్ యార్డ్ ఉంది, లేకపోతే ఇంకేదో నాలా ఉంది, అప్పుడు మీరు కమాండ్ చేయలేరు.
అవును.
నేను చాలాసార్లు చెప్పాను, రోడ్డు మీద 10 మంది అబ్బాయిలు వెళ్తే మీకు ఒక్క అబ్బాయి నచ్చుతాడు. There is some reason which you cannot express. అదేవిధంగా మన ప్రాపర్టీలు చూస్తే ఒక ప్రాపర్టీ నచ్చుతుంది మనకి, రెండో నచ్చుతుంది.
అవును.